Hi, hello, welcome to N9 Media. Godavarikhani బస్టాండ్లో ఒక సువార్త పత్రికలు వంచుతున్నటువంటి ఒక వ్యక్తి మీద దారుణానికి ఒడిగట్టినటువంటి కొంతమంది మతవాదులకు సంబంధించినటువంటి వీడియో ఈరోజు మనం బాగా చూస్తున్నాం. ఆ వీడియోని మనం చూసినట్టయితే మనం అక్కడ ఏం గమనించవచ్చు అంటే, సువార్త పత్రికల్ని లేదంటే పోస్టర్లని పంచిపెడుతున్నటువంటి ఒక క్రైస్తవుడి మీద కొంతమంది గుంపు, ముఖ్యంగా వాళ్ళు ఏదో మాల ధరించినట్టు కొంతమంది ఉన్నారు, కొంతమంది బొట్లు పెట్టుకొని ఉన్నారు, కొంతమంది పోలీసులు కూడా ఉన్నారు. సో వీళ్ళందరూ కూడా ఆ సువార్త చెప్తున్నటువంటి మనిషితోటి బలవంతంగా ఆ పోస్టర్లన్నింటినీ పడేపించి వాళ్ళు ఆయనని దాడి చేసి ఆయన మీద ఆయన ముక్కుని నేలకేసి రాకేలాగా చేసి బొట్టు పెట్టారు బలవంతంగా. అయితే ఈ దాష్టికం అంతా చేసింది కూడా ఎవరు అంటే ఒక పోలీసు వ్యక్తి. అసలు మీరు బాగా గమనిస్తే ఇంత సీన్లో పోలీసు వాళ్ళకి ఏం అవసరం ఉంది? అసలు ఒక మతానికి ఫేవరబుల్గా ఉండేటటువంటి హక్కు పోలీసులకు ఎవరిచ్చిర్రు? పోలీసులు అంటే రాజ్యాంగబద్ధమైనటువంటి ఒక గౌరవ స్థానంలో ఉండి సమాజాన్ని కాపాడవలసినటువంటి బాధ్యత కలిగినటువంటి ఒక సోషల్ సర్వెంట్, పబ్లిక్ సర్వెంట్ కదా పోలీస్ అంటే. మరి అట్లాంటి పోలీసు ఈరోజు మన భారతదేశంలో మనకు రాజ్యాంగం ఇస్తున్నటువంటి భావ ప్రకటన స్వేచ్ఛను, భావ ప్రకటన హక్కును పక్కన పెట్టి మరి ఒక పోలీస్ అయ్యుండి ఆయన వ్యక్తిగత స్వేచ్ఛను, మత స్వేచ్ఛను చేతుల్లోకి తీసుకుని ఇంకొక వ్యక్తి చేత బలవంతంగా జై శ్రీరామ్ అనిపించడం ఎంతవరకు కరెక్ట్? ఇంకో వ్యక్తి బలవంతంగా ఆ వ్యక్తి నుంచి, ఇతర మతస్థుడైనటువంటి ఆ వ్యక్తి నుంచి అతని మతానికి సంబంధించిన సువార్త పత్రికల్ని డస్ట్బిన్లో వేయించి బొట్టు బలవంతంగా పెట్టితే అసలు ఏమనాలి? అసలు ఈ పోలీసు వాళ్ళు డ్యూటీ చేస్తున్నారా లేకపోతే ఒక మతానికి కొమ్ము కాస్తున్నారా? దేశంలో నానాటికి మతానికి సంబంధించినటువంటి ఉన్మాదపు చర్యలు పేటరేగిపోతున్న సందర్భంలో ఈరోజు యూపీలో మాట్లాడుకున్నాం, ఇంకో రాష్ట్రంలో మాట్లాడుకున్నాం, ఇంకో రాష్ట్రంలో మాట్లాడుకుంటున్నాం. ఈరోజు తీరా చూస్తే అన్నింటిని భరిస్తున్నందుకు, వేటి మీద ప్రశ్నించలేకపోతున్నందుకు తెలంగాణలోని Godavarikhani బస్ స్టాప్లో అంతమంది చుట్టూ ఎంతోమంది జనాలు ఉన్నారు. అసలు నిజంగా ఆ వ్యక్తి తన మతాన్ని గురించి ప్రచారం చేసుకోవడం మీకు ఇష్టం లేకపోతే అతను ఏమైనా మీ మతం గురించి చెడ్డగా మాట్లాడుతున్నట్టు అనిపిస్తే మీరు లీగల్గా ప్రొసీడ్ అవ్వచ్చు. అంతేగాని చట్టాన్ని చేతుల్లోకి తీసుకొని ఆ వ్యక్తి యొక్క మతానికి సంబంధించిన పత్రాలను డస్ట్బిన్లో వేసి అతని మనోభావాల్ని గాయపరిచి అతని మానవ హక్కుల్ని హరించేటటువంటి అవసరము, అంత అవసరం పోలీసు వాళ్ళకి ఎందుకు వచ్చింది? ఇట్లనే వదిలేస్తే రేపటి నాడు ఈ కులాంతర వివాహాలు చేసుకున్నటువంటి వాళ్ళని కొట్టి సంపరనే గ్యారంటీ ఉందా?
ఎన్నో రకాలైనటువంటి మతోన్మాదాలు, కులహత్యలు చాలా చెలరేగిపోతున్నటువంటి సమాజంలో పోలీసు వాళ్ళు బాధితుల పక్షాన నిలబడి, లేదంటే పోలీసు వాళ్ళు న్యూట్రల్గా ఉండి ఎక్కడ అన్యాయం జరుగుతుంది, ఎవరు అన్యాయం చేస్తున్నారు అనే దాని మీద సమీక్ష చేసి వాళ్ళు అక్కడ ఎట్లాంటి వైలెన్స్ చోటు చేసుకోకుండా, ఎట్లాంటి మానవ హక్కుల హననం చోటు చేసుకోకుండా చూడాల్సిన పోలీసులు ఈరోజు ఏం చేస్తున్నారు? మీకు అంత అభ్యంతరం ఉంటే ఆయనని చాలా సావధానంగా పక్కకు పంపించాలి. బాబు అవసరం లేదు, నువ్వు ఇక్కడ ప్రచారం చేసుకోవాల్సిన అవసరం లేదు, నువ్వు ఇక్కడ సువార్త చెప్పుకోని అవసరం లేదని చెప్పి పంపిస్తే అయిపోయేది. కానీ ఏం చేస్తున్నారు? ఆయన తన మతాన్ని గురించి ప్రచారం చేసుకోవడం తప్పే అయితే మరి మీరు ప్రచారం కాదు, ఏకంగా బలవంతంగా మీ మతాన్ని తన మీద రుద్దుతున్నారు. ఇది ఎంత తప్పు మరి? ఇది క్రైమ్ కాదా? రాజ్యాంగబద్ధంగా దీని మీద కేసేయలేమా మనం? పోలీసు వాళ్ళు అయినా కానీ కేసు పెట్టకుండా, చర్యలు తీసుకోకుండా పైనుంచి ఇట్లా బలాత్కారం చేస్తున్నటువంటి వ్యక్తులకి మద్దతుగా హెల్ప్ చేస్తారా? బొట్టు పెడతారా? అసలు ఏం చెప్పాలి దీన్ని? ఎట్లాంటి పాలనకు మనం పోతున్నాం? రోజు రోజుకి మతోన్మాదాన్ని ఇంజెక్ట్ చేసుకుంటూ మనం ఏం సాధించాలనుకుంటున్నాం? మన అంతిమ లక్ష్యం ఏంటి? వాడు చేస్తేనేమో మత ప్రచారం తప్పు, మీరు మాత్రం ఇంకొక వ్యక్తి మీద బలవంతంగా, అది కూడా బలవంతంగా మతాన్ని రుద్దవాలి, జై శ్రీరామ్ అని అప్పటికప్పుడు ఒక మూకలాగా వచ్చి చేస్తున్నారు అంటే మీరు రాజ్యాంగాన్ని ఎంత దారుణంగా ధిక్కరిస్తున్నారో ఆలోచిస్తున్నారా? ఎవరి మతమైనా వాళ్ళకి వ్యక్తిగతం, అది ఇంటి గడప వరకు ఉంటే చాలా మంచిది. ఒకవేళ ఆ వ్యక్తి సువార్త చెప్పడానికి గడప దాటి పబ్లిక్ ప్రదేశంలోకి వచ్చిండంటే మీరు పోలీసులకి చెప్పి తగిన విధంగా చట్టబద్ధంగా చర్యలు తీసుకోవాల్సి ఉండే, లేకపోతే ఇగ్నోర్ చేయాల్సింది. అంతే తప్ప మీరు వాడు ఒక అడుగు ముందుకేసిండని మీరు 100 అడుగులు ముందుకేసి అన్యాయం చేస్తారా? ఇదెక్కడి రాజ్యం? ఆలోచించాలి. దీని మీద వెంటనే స్పందించాల్సినటువంటి వాళ్ళు ప్రభుత్వం స్పందించాలి, జోక్యం చేసుకోవాలి. ఎందుకంటే పోలీసు వాళ్ళు వాళ్ళ డ్యూటీ కాకుండా ఈరోజు మతానికి కొమ్ము కాసేటటువంటి బాధ్యతను నెత్తి మీద వేసుకుంటే అది కూడా యూనిఫామ్లో ఉండి దీన్ని ఎట్లా చూడాలి మనం? ఇక పోలీసు వాళ్ళందరికీ మతాన్ని పరిరక్షించే, సనాతన ధర్మాన్ని పరిరక్షించే బాధ్యతనే కట్టబెట్టి ఇక మన సమాజంలో జరిగేటటువంటి నేరాలు ఘోరాలను గాలికి వదిలేద్దామా? మరి గాలికి వదిలేద్దామా? ఎవరు చేసే డ్యూటీ వాళ్ళు చేయాలి, అంతేగాని రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులను కాలరాసి ఈడ ఎందుకు ఇదంతా? ఆలోచించాలి. ఒకసారి ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టాలి. ఎవరైతే ఈ కేసులో, ఎవరైతే ఈ ఘటన మొత్తంలో ఒక పోలీసు ముఖ్యంగా ఏదైతే చేశాడో బలవంతంగా ఆ వ్యక్తికి సంబంధించి జై శ్రీరామ్ అనిపించడం కానీ, అసలు ఒక వ్యక్తి ముక్కుని మోకాళ్ళ మీద కూర్చోబెట్టి ముక్కుని నేలకి రాయించి చెంపలేయించుకునే అవసరం ఏముంది? ఇదంతా కూడా చట్టంలో రాసుందా? చట్టానికి అతీతంగా అసలు చట్టాన్ని పట్టించుకోకుండా ఇవన్నీ బయటనే ఇష్టానుసారంగా పోలీసులే చేస్తే ఇంకా న్యాయస్థానాలు ఎందుకు, రాజ్యాంగం ఎందుకు, చట్టాలు ఎందుకు, కేసులు ఎందుకు, న్యాయ వ్యవస్థనే ఎందుకు?
ఇది అప్పుడు ప్రజాస్వామ్య భారతం అవుతుందా? అంటే మెజారిటీ మతానికి సంబంధించినటువంటి వాళ్ళే అధికారంలో ఉన్నారు కాబట్టి ఇక మైనారిటీలను, దళితులను, దళిత క్రిస్టియన్లను ఏం చేసినా చెల్లుబాటు అవుతుంది అనేటటువంటి అహంకారం ఆ వీళ్ళది. ఈ పోలీసు వాళ్ళు కూడా అట్లనే ఉన్నారా? పూర్తి వ్యవస్థ మొత్తం ఈరోజు ఒక మెజారిటీ మతానికి మద్దతునిస్తుంది, ఆ మత వ్యాప్తిలో సహకారం చేస్తుంది, ఆ మతాన్ని బలవంతంగా మైనారిటీల మీద రుద్దేలాగా ఈ వ్యవస్థ కూడా, యంత్రాంగం కూడా, ప్రభుత్వ యంత్రాంగం కూడా సహకరిస్తుంది. అంటే మనం ఎటు పోతున్నాం అనేది సమీక్ష చేసుకోవాలి. మతోన్మాదంతో మనం ముందుకు వెళ్ళలేము. మతోన్మాదం కేవలం మనుషుల ప్రాణాలని హరించడానికి, మానవ హక్కుల్ని హరించడానికి మాత్రమే పనిచేస్తుంది. తక్షణమే ప్రభుత్వం వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. ఎవరైతే పోలీస్ ఆఫీసర్ ఉన్నారో, ఇంకా ఎవరైతే సంఘ పరివార్ గుంపు ఉన్నారో వాళ్ళ మీద ఖచ్చితంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ signing off yeah Viplavasri N9 Media.